తులారాశి వారికి రవి గ్రహం పదిహేను జూన్ నుండి పద్నాలుగు జూలై వరకు మిధున రాశిలో సంచారం చేస్తుంటాడు. ఈ సంచార సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. అలాగే శాంతులు చేసుకోవడానికి గ్రహపీడ స్తోత్రాలను ఏవి చదువుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తులారాశి వారికి
నవమ స్థానంలో రవి బుధ శుక్రుల సంచారం ఎలాంటి ఫలితాలు పరిశీలిస్తే ముఖ్యంగా వీరికి శాస్త్రంలో చెప్పినట్టుగా నిందాపరాధ కలహం నిర్దోష నిర్దోషచ్చ ధనక్షయ అని, పుణ్యబాధ పుణ్యలాభార్థ నాశచ్చ పుణ్యము లాభం నష్టం జరగం విచారో నవమే రవౌ. నవస్థానంలో రవి సంచారం చేసే కాలంలో అనవసరమైన అపవాదులు, అపకీర్తి, ఏ పని చేసినా కూడా కలహాలు ఏర్పడము, వృధా ప్రయాస, ధన వ్యయము, ధన నష్టము, మనోవిచారము ఇలాంటివన్నీ కూడా అపవాదులు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరు ఎవరితో మాట్లాడినా కూడా మాట్లాడేటప్పుడు తమ నోటిని చాలా జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. దానివల్ల ఇబ్బందులు వస్తాయి. ఈవెన్ ఎంత ప్రాణ స్నేహితులైనా కూడా ఏదో విషయంలో విభేదాలు వచ్చే అవకాశం ఉండి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. పిత్రార్జితం విషయంలో కూడా మీరు కొంత బాధకాధిపతి కాబట్టి తులారాశికి బాధకాధిపతి అవుతాడు రవి కాబట్టి భాగ్యస్థానంలో ఉండడం చేత పిత్రార్జితం వచ్చే విషయంలో కొన్ని ఆస్తుల విషయంలో కూడా ఏదైనా గొడవలు ఉంటే వాటిలో కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా ఈ నేచురల్ జొడియాక్లో ఈ తులారాశి కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించిన స్థానం కాబట్టి గుహ్యావయాలకు ఏదైనా ఇప్పుడు ఈ స్థానాధిపతి భాగ్యస్థానంలో రవితో కలిసి ఉండడం చేత ఏదైనా అనారోగ్య సమస్యలు, కిడ్నీకి సంబంధించినవి, మూత్రపిండాలకు సంబంధించినవి మరియు చెస్ట్ లంగ్ లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
అలాగే మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చింటే అప్పులు వసూలు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మృదువుగా మాట్లాడి వసూలు చేసుకోండి.
Thank you.
లేదో గొడవలు ఎక్కువైపోయి ఇంకా చాలా ఇబ్బందులు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రావాల్సిన ఆస్తుల విషయంలో కూడా అలాగే జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ ప్రతి విషయంలోనూ మీరు జాగ్రత్త మంచిది. ఈ నెల రోజులు మీరు మౌనంగా ఉంటేనే మంచిదని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కూడా ఎవరితో కమ్యూనికేట్ చేసినా కూడా కమ్యూనికేషన్లో మీరు చాలా దురుసుగా ప్రవర్తించకుండా ఉండడం మంచిది. దీనికి కాను మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడము, అలాగే విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మీ అష్టోత్తరము చేసుకోవడము. లగ్నాధిపతి కూడా అష్టమాధిపతి కూడా అవుతాడు కాబట్టి శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం చేత మీకు వ్యక్తిగతంగా కూడా ఇబ్బందులు చాలా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు లక్ష్మీ శుక్రగ్రహానికి చెందిన నవగ్రహ స్తోత్రము, నవగ్రహ పీడా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడము, అలాగే బుధ బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల, ఆదిత్య ఉదయ పారాయణ రోడడం చేసుకోవడం వల్ల, అలాగే ప్రతి ఆదివారం గోధుమలు కిలో బావు గోధుమలు శివాలయంలో కానీ ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం చేయడము, లేదా ఎవరు లేకపోతే నవగ్రహాల వద్ద కిలో బావు గోధుమలు సూర్యభగవాన్ దగ్గర ఉంచి అక్కడ ఎంతో కొంత దక్షిణ ఉంచి మీరు ప్రదక్షిణ చేసుకుని వస్తే కూడా మీకు ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కుక్కలకు చపాతీలు తినిపించండి, ఆవుకు రోడ్ రొట్టెలు తినిపించండి. దీనివల్ల మీకు కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.